Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది బెండకాయ ఫ్రై. దానికి ముందు మనం ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు వేసుకున్న తర్వాత ఆవాలు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ కానీ హాఫ్ టేబుల్ స్పూన్ కానీ వేసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేనైతే ఆవాలు. అలాగే 1/2 టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 4 ఎల్లుల్లిపాయ రేకలు, అలాగే 3 ఎండుమిర్చి, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పసుపు ఎందుకంటే ఆయిల్లో వేస్తాం, పసుపు స్మెల్ రాదు ఆయిల్లో ఫ్రై అవుతాయి కొంచెం. లేకపోతే ఇదంతా ఫ్రై అయిపోయిన తర్వాత వేస్తే పసుపు స్మెల్ వస్తుందని ముందు ఆయిల్లోనే వేసుకుంటే పసుపు స్మెల్ అయితే ఏమీ ఉండదు. అలాగే బెండకాయ ముక్కలు చిన్న చిన్నగా అది సన్నంగా కట్ చేసుకొని వేసుకోవాలి. రౌండ్గా శుభ్రంగా కడిగి రౌండ్గా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గుతాయి, లావుగా కట్ చేసుకుంటే త్వరగా మగ్గదని సన్నగా కట్ చేసుకోమంటున్నాను. అయితే మిక్స్ చేసుకోవాలి బాగా, లేకపోతే మిక్స్ చేయకపోతే మాడిపోతుంది కర్రీ. అందుకని మనం మిక్స్ చేసుకోవాలి. ఆ జిగురు అంతా పట్టేసి మాడిపోతుంది కింద. ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మనం కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఏంటంటే బెండకాయలు జిగురు పోకుండా అయితే ఇవి ఒక ప్లేట్లో ఆరబెట్టేసి బెండకాయ ముక్కలు ఎండలో పెట్టేస్తే జిగురు ఏమి ఉండదు. కానీ జిగురు ఉంటేనే చాలా మంచిది బెండకాయ ఫ్రైకి. ఆ జిగురుతోనే తినాలి మనం. అలా జిగురు వచ్చిన పదార్థం చామదుంపలు, బెండకాయ అంటే చాలా మంచిది ఆరోగ్యానికి. మూత పెట్టి మనం ఫ్రై చేసుకోవాలి. మూత పెడితేనే మగ్గుతుంది, చాలా బాగుంటుంది కర్రీ. మూత పెట్టకుండా మగ్గనిస్తే అంత టేస్ట్ ఏమి ఉండదు. బెండకాయ మొత్తం లోపల నుంచి మగ్గి చాలా బాగుంటుంది. ఇవైతే లేత బెండకాయలు చెట్టువి, చాలా చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఈ బెండకాయలు ఫ్రై కానీ పులుసు కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఆయిల్ పైకి వచ్చేసింది కాబట్టి కర్రీ అయిపోయినట్టే ఫ్రై. మీకు ఫ్రై ఏంటంటే ఆయిల్ పైకి వచ్చిందంటే ఫ్రై అయిపోయినట్టే, అంతా మగ్గిపోయినట్టే. బెండకాయ అయితే త్వరగానే మగ్గిపోతుంది, దొండకాయ అయితే అస్సలు త్వరగా మగ్గదు. బెండకాయ ఫ్రై అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇదైతే ఒక బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఫ్రై అయితే అయిపోయింది. బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ బెండకాయ ఫ్రై అయితే. చూసా కదా ఎంత ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe my channel.